మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. tr creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. సో అలాగే చాలామంది సార్ మైక్ కొంచెం చాలా లోగా అనిపిస్తుంది లోగా అనిపిస్తుంది అని చెప్పడం. సో ఇప్పుడు నాకు తెలిసి మొత్తం కొంచెం సార్ట్అవుట్ అయిపోయినట్టుంది ఆ ప్రాబ్లం చూడండి. సో ఈ వారం మనం చూస్తే పంతొమ్మిదో తారీఖు నుంచి ఇరవై ఐదో తారీఖు వరకు కూడా మనం చూసినట్టయితే కనుక ఇక్కడ మేజర్గా ఈ వారం మనం చెప్పుకోదగింది మేజర్ ట్రాన్సిట్ చేంజ్, గురుడి యొక్క అతిచారం. సో ఇక్కడ long term planet, large planet, expansion planet గురుడు అతిచారం రెండు వేల ఇరవై ఐదు నుంచి ముప్పై మూడు వరకు జరుగుతుందని చెప్పా, ఎనిమిది సంవత్సరాల పాటు. సో దానిలో ఇప్పుడు ఇరవై ఐదులో గురుడు మెయిన్గా పదమూడు నెలల పాటు మిథునంలో ఉండాల్సిన గురుడు ఆరు నెలలకే కర్కాటకంలోకి వచ్చేస్తున్నారు. సో ఈ అక్టోబర్ పంతొమ్మిది నుంచే గురుడు కర్కాటకంలో ఉంటాడు, అంటే ఈ వారం నుంచే గురుడి అతిచారం స్టార్ట్. సో ఇది మనకి మేజర్ ట్రాన్సిటల్ చేంజ్. ఇక నెక్స్ట్ వస్తే కనుక గురుడు కర్కాటకంలో, సింహంలో ఇక్కడ కేతువు, అలాగే శుక్రుడు కన్యారాశిలో నీచ రాశిలో ఉన్నారు. రవి బుధ కుజులు తులారాశిలో, అలాగే రవి కూడా ఈ వారం నుంచి నీచ రాశిలోకి సంచారంలో ఉన్నారు. రవి శుక్రులు ఇద్దరు నీచులో ఉన్నారు. అలాగే కుంభంలో రాహువు, మీనంలో శని ఇక్కడ రెట్రాగ్రేషన్లో మనం చూడొచ్చు. సో ఇక్కడ ఈ మేజర్ ట్రాన్సిటల్ చేంజ్, గురుడి అతిచారం, అలాగే ఈ గ్రహాల యొక్క గోచారం, వీటి ఆధారంగా పంతొమ్మిదో తారీఖు నుంచి ఇరవై ఐదో తారీఖు వరకు కూడా ఈ అక్టోబర్ మాసానికి సంబంధించి రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి ద్వాదశ రాశుల వాళ్ళకి సంబంధించి మనం ఇప్పుడు చూద్దాం. కన్యారాశి వారికి సంబంధించి చూద్దాం. కన్యారాశి వాళ్ళకి సంబంధించి చూస్తే కనుక ఈ రాశికి రాశిలో శుక్రుడు, ద్వితీయంలో బుధుడు, లాభంలో గురుడు, మూడు గ్రహాల యొక్క అనుకూలత కన్యారాశి వారికి కనిపిస్తుంది. ముఖ్యంగా గురుడి అతిచారం గురించి మనం చెప్పుకుంటూ ఉన్నాం. గురుడి అతిచారం ఏదైతే ఉంది రాశి వాళ్ళకి సంబంధించి మేజర్గా రెండు వేల ఇరవై ఐదు నుంచి ముప్పై మూడు వరకు ఎనిమిది సంవత్సరాలు గురుడు అతిచారంలో ఉండబోతున్నాడు అని చెప్పాం. అలాగే ఫస్ట్ టైం రీసెర్చ్ ఓరియంటెడ్గా మన tr creations తరపున ఈ గురుడి యొక్క అతిచారాన్ని మనం ఫస్ట్ టైం మన ఛానల్ నుంచి ఫస్ట్ మనం ఈ యొక్క అతిచారం గురించి చెప్పడం జరిగింది. సో అక్టోబర్ పంతొమ్మిది నుంచి మేజర్గా ఈ వారం నుంచే గురుడు అతిచారంలోకి వస్తున్నారు. అయితే ఈ కన్యా రాశి వాళ్ళకి లాభస్థానంలోకి వస్తున్నారు. చాలా వరకు పదమూడు నెలల పాటు మిథునంలో ఉండాలి గురుడు. కానీ ఈ రాశి వాళ్ళకి ఇప్పుడు ఉన్నట్టుండి ఏదో ఇవ్వాలి, వీళ్ళు చేసిన కష్టానికి, వీళ్ళు చేసిన ప్రొఫెషన్లోనూ, వీళ్ళు చేసిన వీళ్ళకున్న టాలెంట్కో వీళ్ళకున్న ఎక్స్పీరియన్స్కో ఏదో ఒకటి ఇవ్వాలి.
సో అనే పాజిటివ్ దృక్పథంతో ఆయన లాభస్థానంలోకి అడుగు పెడుతున్నారు. జనరల్గా ఈ గురుడి అతిచారం లాభస్థానం గురించి మీరు ఫుల్ వీడియో చూడొచ్చు, జనరల్గా అన్ని రాశులకు చేశాను నేను. అలాగే ఈ కన్యారాశికి చూస్తే ఫస్ట్ రాశి నుంచే ఒకటి రెండు మూడు రాశి నుంచి చంద్రుని యొక్క సంచారం ఒకటి రెండు మూడు రాశుల మీదుగా. కాబట్టి శుక్ర శని ఆది సోమ నాలుగు రోజులు కూడా ఈ రాశి వాళ్ళకి అనుకూలంగా ఉంది. పంతొమ్మిది ఇరవై ఇరవై నాలుగు ఇరవై ఐదు నాలుగు రోజులు కూడా. పైగా ఈ వారం మనం మేజర్గా చూసినట్టయితే కనుక కొంచెం ఫైనాన్షియల్ డ్రైనెస్ అనేది ఎక్కువ కనిపిస్తుంది. ఫ్యామిలీ అట్మాస్ఫియర్లో అనవసరమైన ఆరోగ్య సమస్యలు లాంటివి కావచ్చు, అనవసరంగా ఫ్యామిలీ అట్మాస్ఫియర్కి సంబంధించిన విషయాల్లో చిన్నపాటి డిస్టర్బెన్సెస్ మనకు కనిపిస్తుంది. అది అలా కూడా చూద్దాం. వారం ప్రారంభం నుంచి చంద్రుడు రాశిలో సంచరిస్తూ ఉన్నారు. రాశిలో ఆల్రెడీ శుక్రుడు ఉన్నారు. రాశిలో శుక్రుడు మంచిదే, చెడేం కాదు. బట్ ఏంటంటే ఈ కన్యారాశి వాళ్ళకి నీచ శుక్రుడు అయ్యాడు మేజర్గా. సో చాలా వరకు కూడా కొన్ని ఫార్చ్యూన్, కొన్ని లక్స్, కొన్ని అదృష్టాలు వీళ్ళు చేదాకా వచ్చి అరే సార్ చేద్దాకా వచ్చి ఆగిపోయింది సార్ ఒకటి అంటుంటారు సార్. అలాంటి కొన్ని సిచ్యువేషన్స్ ఏమన్నా ఏర్పడే ఆస్కారాలు ఈ రాశి వాళ్ళకి కనిపిస్తుంది. నీచ శుక్రుడు ఇక్కడ రాశిలో ఉన్నాడు. ఇక్కడ రాశిలో ఉన్న శుక్రుడు వల్ల ఇలా కొంచెం ప్లెజెంట్నెస్ అండ్ ఇలా ఆలోచనలోను యాటిట్యూడ్లోను చాలా వరకు కూడా డిఫరెన్సెస్, మంచి ప్రశాంతంగా ఉందాం, ప్లెజెంట్గా ఉందాం ఎందుకు అనే ఒక రకమైన దృక్పథం ధోరణి మనం చూడొచ్చు వీళ్ళకి. అలాగే రాశిలో శుక్రుడి యొక్క సంచారం జనరల్గా ప్లెజెంట్నెస్ని ఇస్తుంది. బట్ ఏంటంటే చాలా వరకు డబ్బులు చేతిదాకా వస్తాయి కానీ ఖర్చు అయిపోవడం కానీ, అదృష్టం చేతిదాకా వస్తుంది కానీ తర్వాత మళ్ళీ అది మిస్ అవ్వటం, ఇలాంటి సమ్ డిస్టర్బెన్సెస్. అండ్ ఇక్కడ ఫాదర్ ఓరియంటెడ్గా కావచ్చు, ధనపరమైన విషయాల్లో కావచ్చు, హైయర్ ఎడ్యుకేషన్, ఫారెన్ ట్రావెల్స్కి సంబంధించిన కొన్ని విషయాల్లో కావచ్చు, వీళ్ళకి ఏంటంటే బా ఏదో చేతిదాకా వచ్చి మిస్ అయిన చిన్నపాటి ఫీలింగ్స్ మాత్రం ఈ కన్యారాశికి కనిపిస్తూ ఉంది. అలాగే మంగళ బుధ గురువారాలు చూస్తే ద్వితీయ స్థానంలో చంద్రుని యొక్క సంచారం. ఇక్కడ ద్వితీయంలో చూస్తే రవి ఉన్నారు, ద్వితీయంలో కుజుడు ఉన్నాడు, ద్వితీయంలో చంద్రుడు కూడా ఉన్నాడు. ద్వితీయంలో అక్కడ రవి నీచ రవి, ద్వితీయంలో రవి కానీ అక్కడ మళ్ళీ ఆ కుజుడు కానీ ఆ చంద్రుడు కానీ ఏవి యోగిచ్చేవి కాదు జనరల్గా. బట్ రవి కుజుల యొక్క సంచారం ఈ కన్యారాశి వాళ్ళకి ద్వితీయ స్థానంలో ఉండటం, వారం ప్రారంభం బుధుడింట్లో చంద్రుడి సంచారం ఉండటం, మళ్ళీ బుధుడి ద్వితీయంలో ఉండటం, వారాంతంలో కూడా చూస్తే శుక్ర శనివారాల్లో ఇక్కడ తృతీయ స్థానంలో చంద్రుని యొక్క సంచారం. ఆల్రెడీ ఆరాశాధిపతి కుజుడు ద్వితీయంలో ఉన్నాడు. సో ఓవరాల్గా మొత్తం ప్రెషర్ అంతా కూడా ఈ వారం మీ financial situations, family situations, some health conditions వీటికి సంబంధించిన విషయాల్లోనే ఇక్కడ రవికి కావచ్చు, అటు కుజుడికి కావచ్చు, ఇక్కడ చంద్రుడికి కావచ్చు, ఈ మూడు కూడా దిగ్బలంలో యోగించే గ్రహాలు కాదు. కాబట్టి ఫైనాన్షియల్ అండ్ ఫ్యామిలీ పరమైన విషయాల్లో కొంచెం ఇక్కడ గురుడు కనీసం లాభస్థానంలో ఉన్నారు. అంటే గురుడు కొంచెం లాభస్థానంలో ఉండటం వల్ల పర్వాలేదు. గురుడు దశమ స్థానంలోనే ఉండుంటే అక్కడ పెద్ద చేతి నిండా పని, ఒక పక్క డబ్బులు లేవు, ఇక్కడ ఏమో వచ్చిన డబ్బులు అనవసరంగా ఫ్యామిలీలోనో ఫైనాన్షియల్ పరంగానో మనీ డ్రైనేజ్ ఏర్పడే ఆస్కారాలు ఉన్నాయి. పైగా దీపావళి కూడా ఉంది కాబట్టి ఇక్కడ ఫ్యామిలీ పరంగా ఫ్యామిలీ పరమైన విషయాల్లో క్రాకర్స్ కాల్చేటప్పుడు, ముఖ్యంగా బాంబులు అలాంటివి క్రాకర్స్ అలాంటివి కాల్చేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండటం అనేది మంచిది. ఫైనాన్షియల్ డ్రైనేజ్ కాకుండా చూసుకోవాలి. ఫ్యామిలీలో కుటుంబ సభ్యుల ఆరోగ్యం కానీ ఫ్యామిలీలో డిస్టర్బెన్సెస్ రాకుండా చూసుకోవాల్సిన అవసరం ఈ వారం ఎక్కువగా కన్యారాశి వారికి కనిపిస్తూ ఉంది. ఆస్ట్రలాజికల్గా ఎప్పుడు ఏ టైంలో ఎలా ఉండబోతుంది ఏంటి అనేది మనం తెలుసుకొని తద్వారా సో ఈ విషయాల మీద ప్రెషర్ పడుతుంది కాబట్టి విషయాల్లో మనం కొంచెం జాగ్రత్తగా మనం ప్లాన్ చేసుకుందాం అనుకుని మీరు అనుకుని చక్కగా ఆ వచ్చే గ్రావిటీని తప్పి తప్పించుకోవడమే ఆస్ట్రాలజీ. గురుబలం ఉన్న వాళ్ళకి అది సాధ్యం అవుతుంది. సో కన్యారాశి వారికి ఈ రకమైన ప్రెషర్ మాత్రం ఫ్యామిలీ హౌస్ మీద ఎక్కువ పడుతూ ఉంది, ఫైనాన్షియల్ హౌస్ మీద, కాబట్టి కొంచెం కేర్ తీసుకోండి. Intaking of food intaking of food కూడా పండగ వచ్చింది కదా అని చెప్పి పచ్చాలు చేయాల్సిన వాళ్ళు ఇష్టం వచ్చినట్టు తిన్నారంటే ఆరోగ్యం దెబ్బతింటది కంపల్సరీగా. కాబట్టి ఈ కన్యారాశికి ఏంటంటే మెయిన్ వాక్స్థానంలోనే రవి కుజులు యొక్క దోషం ఉంది ఇక్కడ. ఇది చాలా దోషంగా చెప్పచ్చు, వాక్స్థానంలోని రవి కుజుల యొక్క దోషం డెఫినెట్గా ఫ్యామిలీలో సమ్ పర్సన్స్కి హెల్త్ లేకపోతే ఫైనాన్షియల్గాను. కాబట్టి కేజింపావు గోధుమలు రెడ్ క్లాత్, కేజింపావు కందులు ఒక రెడ్ క్లాత్, అటు రవికి ఆదివారం ఇటు కుజుడికి మంగళవారం దానం ఇవ్వటం, శివాలయం సుబ్రహ్మణ్య స్వామి ఆలయాలను దర్శించుకోవటం చేయటం వల్ల ఈ కన్యారాశి వారికి ఇంకా అదర్ నెగిటివ్స్ ఏమైనా ఉన్నట్టయితే కనుక చాలా రెడ్యూస్ అయ్యే ఆస్కారాలు ఉంటాయి. కాబట్టి సో ఈ చెప్పిన విషయాలన్నీ కొంచెం జాగ్రత్తగా మైండ్లో పెట్టుకుని ప్లాన్ చేసుకుంటే మంచిది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.